తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు వ్యాపార రంగం చేస్తున్నవారు చాలా కలిసి వస్తుంది. ముఖ్యంగా సేవారంగంలో ఉన్నవారు వారికి కూడా ఈరోజు కలిసి వస్తుంది. మీ నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. బంధువుల నుంచి శుభవార్తను వింటారు. మిత్రుల యొక్క సహాయ సహకారం మీకు లభిస్తూ ఉంది. తులారాశి వారు ఈరోజు రాజరాజేశ్వరి అష్టోత్తర నామాన్ని వినడం వలన మరింత శుభయోగం పొందుతారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసి వచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. దూరపు బంధువులను కలుస్తారు. ఆప్త మిత్రులను కూడా ఈరోజు కలిసే అవకాశం ఎక్కువగా ఉన్నది. ధనపరంగా మీకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. అదృష్టం కూడా కొంచెం కలిసి వచ్చేటువంటి నిర్ణయాలు ఈరోజు మీరు తీసుకుంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం వలన ఈరోజు మీరు సంతోషంగా ఉంటారు. వృశ్చిక రాశి వారు దుర్గాదేవి అష్టోత్తర శతనామావళి వినడం మంచి శుభయోగాన్ని మీకు చేకూరుస్తూ ఉంటుంది. ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈరోజు కలిసి వచ్చేటువంటి రోజుగానే చెప్పుకోవచ్చును. మీ యొక్క నిర్ణయాలు, ఈరోజు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మంచి ధనలాభాన్ని ఇస్తాయి. మీరు ఈరోజు ఎవరిని నమ్మి మోసపోకండి. ఈరోజు మీరు పెట్టే పెట్టుబడులు ఆలోచించి మంచిగా నిర్ణయించి తీసుకోండి. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు ఈరోజు అనుకూలంగా ఉన్నది. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఈరోజు కలిసి వస్తుంది. మీ యొక్క ఆలోచనలు పెద్దలు లేదా మిత్రులు వాళ్ళు అంగీకరిస్తారు. మీ నిర్ణయాలు బాగున్నాయని చెప్పి సంతోషిస్తారు. మీరు సొంతంగా నిర్ణయం తీసుకోండి. ఈరోజు ధనస్సు రాశి వారు ముఖ్యంగా అమ్మవారికి, దుర్గాదేవికి ఎర్రటి పూలను సమర్పించి అష్టోత్తర నామాలు చదువుకోండి. దుర్గాదేవి మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.